జగదేగ వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడి ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లులు కట్టుకుంటారు కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్త్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునా ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు కావాలని సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదు కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగచ్చు నిర్మోహటంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పెళ్ళం పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలామంది బాగానే అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయ్యి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుతారు అంటే ఎక్కువ వెలుగునిస్తుంది తపకమని ఆరిపోతుంది అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్యా పిల్లలు చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లాడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మనందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయ్యేసరికి తల్లిని తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒకత్తి అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాన పడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గొప్ప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తే అలాగే తీతు పిట్ట తీతు పెట్టడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడండి చాలా సార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతూ ఉంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మా అంటాం ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు లేవు భాగేశ్వర్ ధామ్ అని ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని ఉంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుడు వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంట్రా లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫిషియల్ గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నేలన్నీ బయట ఐదు నెలల ముందు పడ్డాయి ఐదు నెలలే సాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో లో ఉన్నవన్నీ దేర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి ఏ బా బాగేశ్వరధామ్ ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ ఆడావుడు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు అంగే దేవుళ్లాగా వెళ్ళపలేతుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కార్ అని ఒకడు ఉంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్లంటే ఓ పో పోలీసులు పోలీసు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క ఆ అవైదిక విధానాలతో ఎవరైతే ఆ ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని మృత్యు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందే అర్థం అవుతుంది మనుషులు చెప్పే వాళ్ళకి ఏమీ కాదు కాబట్టి ఈ తీతు పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతుపి పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చంపేస్తారనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు ఏమైనా వచ్చున్నామండి మేము చెప్పడానికి మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాలి విని నేర్చుకోవాలి లేకపోతే మృత్యువు కబళంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబళంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస పరమహంసయోగానంతి వాడే ప్రభాతరంజన సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి ఎల్లెట్స్ అయినా వెళ్ళిపోతుంది కాబట్టి ఇంతవరకు కూడా ఒక ఈ బకెట్కి ప్యాచ్ పెట్టినట్టుగా అలాగే నాచులాగా మీకు ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా మీ టాలెంట్లని అణు అణిచివేస్తూ మీకు ఉండడం అనేటటువంటిది జరిగింది వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ధనాదాయం బాగా ఉన్నప్పటికీ కూడా ఏదో నిస్త్రాణత ఏదో నిరాశ అనేటటువంటిది ఫుల్గా ఉంటుంది ఇంకా అవన్నీ కూడా తగ్గిపోయేటటువంటి సమయం ఆసన్నమైంది మీకు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మీరు చక్కగా మారిపోబోతున్నారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఇప్పటికే ఆల్రెడీ అన్ని ఇళ్ళులు కొన్నారు స్థలాలు కొన్నారు పార్ట్నర్స్ విడిపోయారు వ్యాపార సామ్రాజ్యాలు ఎవరై వాళ్ళు అయిపోయినాయి ఆ విధంగా మకర రాశి వాళ్ళంతా కూడా అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతారు మీరు ఇక మకర రాశి విద్యార్థుల దగ్గరికి వస్తే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి మార్కు మీకు రావడం అనేటటువంటివి జరిగినాయి అలాగే ఈ మకర రాశి వారికి చక్కగా విదేశాల్లో మీకు సీట్లు రావాలనుకునేటటువంటి వాళ్ళకి సీట్లు వస్తాయి మీరు కోరుకున్న యూనివర్సిటీల్లో సీట్లు వస్తాయి మీకు మీకు తిరిగే లేదు మీ తల్లిదండ్రుల పాపం మీకు ఎంత చదివించాలని మీకు ప్రయత్నిస్తుంటే అంత రెట్టింపుగా మీరు బాయ్ ఫ్రెండ్స్ అంటూ తిరగడం మొదలు పెడుతున్నారు అలాగే దీనివల్ల పర్మనెంట్గా మీకు లాస్ జరుగుతోంది మీకు ఒక గోల్తో మీరు వెళ్తున్నారు ఆ గోల్ ఏంటి మీరు మాకు మంచి విశ్వవిద్యాలయంలో సీట్కి రావాలి అని మీకు ఏం పని అసలు మగవాళ్ళతో మాట్లాడడం మీకు మీ తల్లిదండ్రులు వాళ్ళు మా వద్దని చెప్పినా సరే మీరు దొంగచాటుగా మాట్లాడటం ఇలా చేయడం వల్ల లాస్ మీకు కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో బ్రహ్మాండం ఉంది కాబట్టి బట్టల షాపు జీడిపప్పులు తర్వాత స్వీట్ షాపులు కొబ్బరి బండాల షాపులు అరటిపళ్ళు బిజినెస్లు చేస్తున్న వాళ్ళ పరిస్థితి బాగుంటుంది హోటళ్ళు బట్టల షాపులు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు ఎదుగుదల సాఫ్ట్వేర్ రంగాల్లో ఎదుగుదల సాఫ్ట్వేర్ జాబులు కొత్త కొత్త జాబులు వస్తూ ఉంటాయి మీకు కాబట్టి ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలందరికీ కూడా మీకు మనశ్శాంతి లభించడము అనేటటువంటిది బాగా జరుగుతుంది దూరపు ప్రయాణాలు వెళ్ళడం తర్వాత బంధువులు మీ ఇళ్ళకి రావడం మీరు వాళ్ళకి వంట చేసి మొత్తం అంతా కష్టపడి చేసి పెట్టి మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళని తిట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంలో జరుగుతాయి మీకు కాబట్టి మీరు చూడండి జాగ్రత్తగా ఏ గుడ్ల గొప్ప అయినా సరే మీకు కనుక మీ ఇంట్లోకి వచ్చిన లేకపోతే నల్ల గుడ్ల గొప్ప మీ యొక్క తీగ మీద మీకు తెల్ల గుడ్ల గొప్ప అయినా సరే మీకు కనబడినట్లయితే మీకు ఖచ్చితంగా పెట్టి ఒక రెండు మూడు రోజులు కంటిన్యూస్గా కల కనబడాలా అప్పుడు మీకు యముడు సిగ్నల్ లెక్క త్వరలో మరి మన ఇంట్లో ఉన్న వాళ్ళని ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోబోతున్నట్టు ఇది జరిగినా అది కల్లోకి వచ్చినా లేకపోతే ఆ యొక్క గబ్బిళం మామూలుగా మీకు డైరెక్ట్గా కనబడిన ఒక ఆరు నెలల లోపల ఇక్కడ ఒక ఒక జీవి వెళ్ళిపోతాడు ముఖ్యంగా మీరే అనమాట ఇంటి యజమాని వెళ్ళిపోతాడు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి ఏలినాడి శని జరుగుతోంది కాబట్టి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శని కిలోమల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి అలాగే దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది శుభమస్తు